Bigg Boss season seven finale ముగిసింది. విన్నర్ కూడా ఎవరో తెలిసిపోయింది. అయితే చాలా మంది ఈ సీజన్ కు sivaji విన్నర్ అవుతారని భావించారు. కానీ అంతా ఉల్టా ఫల్టా అయింది. sivajiకి బదులు ఆయన శిష్యుడు pallavi prashanth విన్నర్ అయ్యాడు. అయితే తాను విజేత కాలేకపోయాననే బాధ sivajiలో ఉన్నట్లు తెలుస్తోంది. ఫినాలే తర్వాత bigg boss బజ్లో పాల్గొన్న sivaji ఆ విషయాన్ని బయటకు చెప్పేశారు. విన్నర్ తానేనని, ఆ విషయం తనకు తెలుసని చెప్పేశారు. దీంతో bigg boss లో ఆయనపై కుట్ర జరిగిందనే సందేహాలను వ్యక్తం చేస్తున్నారు నెటిజన్స్. bigg boss బజ్ లో గీతు అడిగే ప్రశ్నలు ఎలా ఉంటాయో తెలిసిందే. అందరినీ అడిగినట్లే sivajiని కూడా ఘాటైన ప్రశ్నలతో ఇబ్బంది పెట్టింది గీతు. టాప్ త్రీ వరకు వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేశారా అని గీతు అడిగిన ప్రశ్నకు sivaji స్పందిస్తూ, టాప్ త్రీ ఏంటి, ఈ సీజన్ విన్నర్ నేనే, నాకు తెలుసు అని అన్నారు. మరి విన్నర్ మీరే అనుకుంటున్నారు కదా, టాప్ త్రీలో ఆగిపోవడానికి కారణం ఏమిటి అనుకున్నారు అని అడిగింది గీతు. ఒక పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ ఆడుతుంటే ఆడనివ్వకుండా చేయాలన్న మొదటి రోజు సంకల్పం నుంచి నేను అడ్డం పడ్డాను అని తెలిపారు. మీ వల్లే యావర్ pallavi prashanth ఇంత దూరం వచ్చారని మీరు అనుకుంటున్నారా అని గీతు అడిగిన ప్రశ్నకు sivaji మాట్లాడుతూ, కాకపోతే వాళ్ళ వెనకాల ఒక శక్తి ఉందని తెలియజేశాను అని సమాధానమిచ్చారు. వాళ్లకు మైండ్లో లేని ఆలోచనలు క్రియేట్ చేయించారు. అది ఇండివిజువల్ అని అడిగిన ప్రశ్నకు గీతుపై ఫైర్ అయ్యారు sivaji. నీ క్వశ్చన్ కు నేను ఆన్సర్ చెప్పడానికి రాలేదు అన్నారు. ఆడియన్స్ అందరికీ అమర్ను మీరు కావాలనే డే వన్ నుంచి టార్గెట్ చేసినట్లు అనిపించిందని గీతు అడగ్గా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అమర్ గాడు నేను వెరీ గుడ్ ఫ్రెండ్స్ అని sivaji అన్నారు. అంత క్లోజ్ గా ఉండే అమర్ కెప్టెన్ అవ్వకూడదు అని చాలా రకాల ప్రయత్నాలు చేసినట్లున్నారు అని గీతు అడిగింది. ఆ తర్వాత స్పా బ్యాచ్ వాళ్లకు పార్షియాలిటీ ఎక్కువ, మీ స్పై బ్యాచ్ లో ఎప్పుడూ ఫేవరెటిజం లేదా అని అడిగింది. ఇందుకు sivaji సమాధానమిస్తూ, మీరు ఎంత అనుకున్నా బయట జనం చూస్తున్నారు, ఎవరు కలిసాడుతున్నారనేది ఆడియన్స్ చూస్తున్నారు అని సమాధానమిచ్చారు. అసలు sivaji bigg boss house కు ఎందుకు వచ్చాను అని ప్రశ్నించగా, sivaji అంటే bigg boss అన్ని సీజన్లలో ఎప్పటికైనా గుర్తుండాలి, that is my mark అని సమాధానం చెప్పారు.